నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి.
యుగయుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాక్కొందును.
దేవా, నీవు నా మొక్కుబడులను అంగీకరించినావు, నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు.
రాజునకు దీర్ఘాయువు కలుగజేయుదురుగాక, అతని సంవత్సరములు తరతరములు నడుచుగాక.
దేవుని సన్నిధిని అతడు నిరంతరము నివసించునుగాక, అతని కాపాడుటకై కృపాసత్యములను నియమించుము.
దినదినము నా మ్రొక్కుబడులు నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను.
ఈ 61వ కీర్తనలో 8 వచనాలు ఉన్నాయి. చిన్న కీర్తన ఇది. ఈ 61వ కీర్తన దావీదు గారు అబ్షాలోము దగ్గర నుంచి పారిపోతున్న సందర్భంలో రాయబడిన కీర్తనని మనం ఆలోచన చేయవచ్చు. కాబట్టి ఈ కీర్తనలో దావీదు ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నాడో కూడా మనకు అర్థమవుతా ఉంది. ఆయన 1 నుంచి 4 వచనాలు మనం చదువుతున్నప్పుడు ఆయన కాపుదల కొరకై, భద్రత కొరకై ప్రార్థన చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత 5 నుంచి 8 వచనాలు మనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క దయను, దేవుని యొక్క కృపను ఆయన వాటి మీద ఆధారపడుతున్నట్టు కూడా మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఈ దావీదు గారు ఉన్నారు ఈ కీర్తనలో అంటే మనం చూస్తూ ఉన్నప్పుడు చూడండి, దేవా నా మొర్ర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతము నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువులకు బలమైన కోటగా నుంటివి. కాబట్టి దావీదు ఆయన ఒక శత్రువుల మధ్యలో, భయానకమైన పరిస్థితుల మధ్యలో ఉన్న పరిస్థితులు ఆయన చెప్తా ఉన్నాడు. ప్రాణము తల్లడిల్లిపోతున్న సందర్భాలు, శత్రువులు తరుముతున్న సందర్భాలు, ఆశ్రయం లేని సందర్భాలు, నిరాశ, నిస్పృహ, కృంగుదల, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల మధ్యలో దావీదు ఈ కీర్తనలో ఉండి ఈ కీర్తన రాస్తా ఉన్నాడు. ఈ కీర్తనలో 4 వచనాలు కూడా ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, నీ రెక్కల చాటున నాకు దాక్కోవడానికి సహాయం చేయి. దేవా, శత్రువుల నుంచి నాకు బలమైన కోటగా నుండు. దేవా, నాకు ఆశ్రయముగా నుండు. నేను నా ప్రాణము తల్లడిల్లిపోతా ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల మధ్యలో దావీదు ఈ కీర్తనని రాస్తా ఉన్నాడు. ఆయన ఈ కీర్తన రాస్తూ 5వ వచనం నుంచి 8వ వచనం వరకు చూస్తున్నప్పుడు పరిస్థితులన్నీ కూడా అననుకూలంగా ఏమీ లేవు దావీదుకి. పరిస్థితులన్నీ కూడా వ్యతిరేకంగానే ఉన్నాయి. నిరాశకరమైన పరిస్థితులు, భయము, ఆందోళన, కలవరము, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు, శత్రువులు దాడి చేస్తారనే భయము తన జీవితంలో వెంటాడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్యలో దావీదు ఆయన చెప్తున్న మాట మనం చూస్తున్నప్పుడు ఒక మాటని నేను మీకు ఈ రోజున గుర్తు చేయాలని అనుకుంటా ఉన్నాను. చూడండి, 8వ వచనంలో, దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించున్నట్లు నీ నామమును నిత్యము కీర్తించుదును. ఒక ప్రక్కన శత్రువుల యొక్క దాడి, ఒక పక్కన నిరాశ, ఒక పక్కన ఆయనకి ఆధారం లేని పరిస్థితులు, భయానకమైన పరిస్థితులు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు, ఎవరి దగ్గరకు వెళ్ళాలో తెలియని పరిస్థితులు, ఎవరు సహాయం చేస్తారో తెలియని పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల మధ్యలో పరిస్థితులన్నీ కూడా దావీదు ఒక ప్రక్కన పెట్టి ఆయన దేవునితో ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, దేవా నీ నామమును నిత్యము నేను కీర్తిస్తానయ్యా. మంచిగా ఉన్నప్పుడు దేవుని కీర్తించడం సహజమే. మనం సంతోషంగా ఉన్నప్పుడు, లేకపోతే మన జీవితాల్లో మేలులు జరుగుతున్నప్పుడు, అన్నీ చక్కగా కుదురుకున్నప్పుడు, చక్కగా అన్ని పరిస్థితులన్నీ కూడా సర్దుబాటు అయినప్పుడు, మన జీవితాల్లో ప్రతి ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు, మనం మంచిగా కృతజ్ఞత కూడికలు పెడుతున్నప్పుడు దేవుని స్తుతించడం అనేది సహజమే. కానీ దావీదు అలాంటి పరిస్థితులు లేవు. దావీదుకి ఉన్న పరిస్థితులన్నీ కూడా ప్రతికూల పరిస్థితుల మధ్యలో దావీదు చెప్తున్న మాట ఏంటంటే, దినదినము నా మొక్కుబడులు నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. ఎప్పుడు కీర్తిస్తాడంట? ఎప్పుడు కీర్తిస్తాడంట? నిత్యము, ఆల్వేస్, ఎల్లప్పుడూ. అంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా, కష్ట సమయాల్లో కూడా, నాకు నిరాశకరమైన సందర్భాల్లో కూడా, నేను శత్రువుల మధ్యలో వెళుతున్నప్పటికీ కూడా, భయము నన్ను వెంటాడుతున్నప్పుడు కూడా, నా జీవితంలో కృంగిపోయిన పరిస్థితుల్లో కూడా నేనేం చేస్తానంటే, దేవా దేవా నీ నామమును నిత్యము కీర్తించెదను. దేవుని నామాన్ని కీర్తించటానికి, స్తుతించటానికి, ఆరాధించటానికి దావీదు ఒక కంకణం కట్టుకున్నాడు. దేవుని నామములో దేవుని నామాన్ని కీర్తిస్తే, దేవుని నామాన్ని స్తుతిస్తే, దేవుని నామాన్ని ఆరాధన చేస్తే, ఇవన్నీ కూడా నా జీవితంలో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దేవుని నామంలో ఉన్న శక్తి అంత గొప్పది. దేవుని నామం దగ్గరికి నేను వస్తే నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి మనుషులను ఆశ్రయించట కంటే, రాజులను ఆశ్రయించట కంటే దేవుని దగ్గరికి వెళ్ళడం ఎంత మేలో దావీదుకి తెలుసు. అందుకని ప్రతి కీర్తనలో కూడా దావీదు కష్ట సమయాల్లో, నిరాశ నిస్పృహల్లో కూడా దావీదు దేవుని ఆరాధన చేయకుండా, దేవుని స్తుతించకుండా, దేవుని ఘనపరచకుండా, దేవుని కీర్తించకుండా ఏ కీర్తన కూడా ఆయన ముగించడు. మన జీవితాల్లో మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఏంటంటే, దేవుని నామం దగ్గరికి మనం వస్తే మన జీవితాల్లో ఎంత మేలో, ఎంత ఆశీర్వాదమో. దేవుని నామాన్ని మనం టచ్ చేస్తే, దేవుని నామం దగ్గరికి మనం వస్తే, దేవుని నామాన్ని మనం పెట్టుకుంటే, దేవుని నామం దగ్గరికి మనం రావడానికి ఇష్టపడితే, దేవుని నామంలో మన జీవితాల్లో ఎన్ని మేలు చేస్తాడు దేవుడు. మన పాటలు కూడా పాడతాం. ఏం పాటలు? యేసయ్య నామంలో యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రం. దేవుని నామం మన జీవితాల్లో ఏం చేస్తుంది? పాటలో ఉన్నాయి ఒక 2-3 విషయాలు చెప్తాను. ఇహపరమైన మేలైన నామం, శక్తి కలిగిన నామం అంటది. తర్వాత సాతానును పాతాళమును జయించు వీరత్వం గల నామం అంటది. తర్వాత జయముందే నామం అంట. నశించు పాపుల రక్షించు లోకమున కేతించిన నామం అంట. పరలోకమునకు చేర్చే నామము, ఉత్తమ భక్తులు పొగడి స్తుతించే నామము, ఉన్నతమైన దేవుని నామము, శోధనలు బాధలు కష్ట సమయాన ఓదార్చి నడుపు నామము, ఆటంకమును తొలగించు నామము. దేవుని నామము ఇన్ని మేలు చేస్తుంది. మనం ఎప్పుడైనా ఆలోచించాము, యేసుక్రీస్తు వారిని నమ్ముకోవడం ద్వారా నాకేం మేలు కలిగింది? యేసుక్రీస్తు వారి దగ్గర రావడం నాన్న ఈ ఫ్యాన్ ఆఫ్ చేయవా ఎగిరిపోతుంది. యేసుక్రీస్తు వారిని నమ్ముకోవడం ద్వారా నాకేం కలిగింది? ఆయన నామాన్ని నేను ధరించుకోవడం ద్వారా నాకేం మేలు కలగలేదే? ఆయన నామం దగ్గరికి వస్తే నా జీవితంలో ఏ కార్యాలు జరగలేదే మనం అనుకుంటా ఉంటాం. దేవుని నామం మన జీవితాల్లో ఎన్నో మేలు చేస్తుంది. దేవుని నామం దగ్గరికి మనం వస్తే, దేవుని నామంలో దేవుని నామాన్ని మనం పెట్టుకుంటే, దేవుని నామం దగ్గరికి మనం వస్తే మన జీవితాల్లో ఎన్నో మేలు చేస్తుంది. 8వ కీర్తనలో చూడండి, 8వ కీర్తన 1వ వచనాన్ని మనం చదివితే దేవుని నామం ఎంత గొప్పదో ఇక్కడ చెప్తాడు కీర్తనాకారుడు. 8వ కీర్తన 1వ వచనం చదవండి.
యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా,
యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావం కలిగినది.
భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం కలిగి
చాలు చాలు చాలు.
శత్రువులకు
భూమి ఎందంతట నీ నామం ఎంత ప్రభావం కలిగినది, ఎంత ఉత్తమమైనది. నామం అంటే పేరు, దేవుని పేరు ఎంత ప్రభావం కలిగినదో కీర్తనాకారుడు చెప్తాడు. తర్వాత 76వ కీర్తన 1వ వచనం చదవండి. 76వ కీర్తన 1వ వచనం చదవండి.
యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలు ఆయన నామము గొప్పది.
ఇశ్రాయేలీలో నీ నామము గొప్పది ప్రభువా, నీ నామం ప్రభావం కలిగినది, ఉత్తమమైనది. నీ నామం అంట ఇశ్రాయేలీలో గొప్ప నామం. 111వ కీర్తన 9వ వచనాన్ని మనం చదివితే, 111వ కీర్తన 9వ వచనాన్ని మనం చదివితే,
ఆయన తన ప్రజలను విమోచనము కలగజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యము వలన నిర్మించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది.
చాలు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ఆయన నామం ప్రభావం కలిగినది. ఆయన నామం గొప్పది. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినటువంటి నామం. ఇటువంటి నామాన్ని, ఇంత గొప్ప నామాన్ని, అంత గొప్ప నామం కలిగినటువంటి ఆ దేవుడు, పరిశుద్ధమైనటువంటి నామం కలిగిన దేవుడు, పూజింపదగినటువంటి నామం కలిగినటువంటి దేవుడు, ప్రభావం కలిగినటువంటి ఆ దేవుడు, ఆ నామాన్ని నీకు నాకు మనకు పెట్టడానికి ఇష్టపడ్డాడు దేవుడు.
ఆ నామాన్ని ఎన్నికలేని నీకు నాకు మనకు ఆ నామాన్ని ధరింపు చేయడానికి, ఆ నామం కింద రావడానికి, నా పేరు పెట్టుకోండి, నా నామంలో మీరుంటే ఇది చేస్తానని దేవుడు మన జీవితాల్లో అల్పులమైన మనకు ఆ నామాన్ని పెట్టడానికి ఇష్టపడ్డాడు దేవుడు. చూసారా ఎంత గొప్ప నామం! దేవుని నామాన్ని మనం పెట్టుకుంటే మన జీవితాల్లో ఏం మేలు జరుగుతాయో నేను మీకు ఒక 4-5 విషయాలు మీకు త్వర త్వరగా నేను చెప్తాను. దేవుని నామం నేను పెట్టుకోవడం ద్వారా నా జీవితంలో చాలా మేలు జరిగింది. దేవుని నామం దగ్గరికి నేను రావడం ద్వారా నా జీవితమే మార్చబడింది. నా బ్రతుకు, నా స్థితిగతులు, నా స్టైలు, నా యొక్క పరిస్థితులు అన్నీ కూడా మార్చబడ్డాయి. మీ ఇంటి పేరు ఏం పేరు? కళ్యాణి, నలిగంటి. ఇప్పుడు ఏ ఇంట్లో ఉన్నాం? పసుపు లేటు. కలిగంటిలో నుంచి పసుపు లేటుకు వచ్చా. మొత్తం మీద గంటలే, ఏదో గంటలో ఉన్నాం సార్. ఆమె ఇంతకుముందు ఆమె కలిగంట్లో ఉంది. ఇప్పుడు ఏ నామంలోకి వచ్చింది ఆమె? ఏ పేరు కిందకు వచ్చింది ఆమె? పసుపులేటి కిందకు వచ్చింది. పసుపులేటి కిందకు వచ్చిన తర్వాత అన్ని హక్కులు ఆమెకు వచ్చినాయి. వచ్చిందా లేదా? రాసిచ్చాడా? రాసిచ్చాడు లేదా? సర్వ హక్కులు ఆమెకున్నాయి. ఉన్నాయా కిట్టు? ఆమెగా మా తర్వాత నామిని పేర్లు అన్నీ ఆమెనా? చూసుకోమ్మా, బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయి లేవు చూసుకో, జాగ్రత్త చెక్ చేసుకో. మొత్తం హక్కులు ఆమెకున్నాయి. ఆమె ఆ ఇంటికి కోడలు, ఆ ఇంటికి యజమానురాలు, వారసురాలు, ఆస్తికి ఆమె వారసురాలు, సమస్తానికి కూడా ఎప్పుడైతే పసుపులేటి కిందకి ఆమె వచ్చిందో, పసుపులేటి నామాన్ని పెట్టుకుందో, ఆధార్ కార్డులో కూడా పేరు మారింది. మారిందా? రేషన్ కార్డులో మారిపోయిందా? ఇప్పుడు కలికిలేట్ ఉందా, పసుపులేట్ ఉందా? చూడు మరి, కలికిలేట్ నుంచి పసుపులేటికి వచ్చిన తర్వాత నా జీవితంలో మొత్తం మార్పులు వచ్చేసినాయి. ఇప్పుడు ఎవరి వంశంలోకి వచ్చిందంటే ఆమె పసుపులేటి వంశంలోకి వచ్చేసింది. అక్కడ ఒకవేళ అర్హతలు, ఘనత, గౌరవాలు, ఆస్తులు ఏమి లేకపోయినప్పుడు కూడా కిట్టు దగ్గరికి వచ్చిన తర్వాత, పసుపులేటి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన ఆస్తంతటికి, ఆయన ఇంటికి, ఆయన సమస్తానికి కూడా వారసురాలు అయింది. నిజంగానే భూమి మీదే మన జీవితాల్లో ఇంత గొప్ప కార్యం జరిగితే, యేసుక్రీస్తు వారు సర్వాధికారైనటువంటి దేవుడు, పరిశుద్ధమైనటువంటి నామం కలిగినటువంటి ఆ దేవుడు, ఆ నామాన్ని మనం పెట్టుకుంటే యేసుక్రీస్తు వారి బిడ్డగా, యేసుక్రీస్తు వారి రక్తంలో కడుగుబడి, యేసుక్రీస్తు వారి కుమారుడిగా, కుమార్తెగా నేను చేయబడితే, పరలోకంలో మన పేరు ఆయన జీవితంలో రాయబడితే ఇంకెంత గొప్ప ఆధిక్యత మనకుంటుంది, ఇంకెంత గొప్ప ఆధిక్యత ఉంటుంది ఉండదా? నేను పరలోక వారసుని అవ్వలేదా? వారసురాలు అవ్వలేదా ఆయన నామం కిందకు వచ్చిన తర్వాత? కాబట్టి దేవుని నామంలో మన జీవితాల్లో దేవుడు ఎన్ని మేలు చేశాడో, ఎన్ని మేలు చేస్తున్నాడో నేను మీకు కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. చూడండి, మనందరికీ తెలిసిన విషయాలే. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనాన్ని చదవండి. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 12వ వచనం.
మరి ఎవని వలన రక్షణ కలదు?
మరి ఎవని వలనను రక్షణ కలగదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామము రక్షణ పొందలేము అనెను.
చాలు. చూడండి, పేతురు యోహాను చెప్తున్న మాట మనం చూస్తా ఉన్నాం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలన గాని ఆకాశం క్రింద మనుషులలో ఈబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. ఈ నామంలో మనకేం దొరికింది? ఈ నామంలో మనకేం దొరికింది? ఏం దొరికింది? చూసారు, పేతురు యోహాను చెప్తున్నారు, అయ్యా మరి ఏ నామంలో కూడా మాకు రక్షణ లేదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలను కానీ ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని. దేవుని నామం దగ్గరికి మనం వస్తే, యేసుక్రీస్తు వారిని మన సొంత రక్షకుడుగా అంగీకరిస్తే, యేసుక్రీస్తు వారి రక్తములో కడుగుబడితే, ఆయన బిడ్డలంగా మనం ఉండడానికి ఇష్టపడితే, ఆయన నామాన్ని మనం ధరించుకుంటే మనకిచ్చేది మొట్టమొదటి దేవుడిచ్చే బ్లెస్సింగ్ ఏంటంటే రక్షణ. ఆకాశం కింద ఈబడిన మరి ఏ నామములో కూడా రక్షణ లేదంట మనకు. ఎంత పెద్ద పెట్టుకుని నామాలు పెట్టుకుని ఉన్నారు కదా, ఆ నామాలో రక్షణ లేదు మనకు. ఒకవేళ ఉంటే నేను కూడా పెట్టుకునేవాడిని ఇక్కడి నుంచి దాకా. నేను కూడా తిరిగాను అప్పుడు. నేను కూడా విగ్రహాల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ పండగలకు వెళ్ళాను, ఊరేగింపుల్లో ఉన్నాను, చాలా కార్యక్రమాలు చేశాను. ఏ నామములో ఆకాశం క్రింద ఉన్నటువంటి ఏ నామంలో 33 కోట్ల దేవతల నామంలో ఎక్కడ కూడా రక్షణ భాగ్యం లేదు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏ నామంలో కూడా మనకు ఆకాశం కింద ఉన్నటువంటి ఏ నామంలో కూడా మన రక్షణ లేదు. కేవలం యేసుక్రీస్తు వారి నామంలోనే మనకు రక్షణ కలుగుతుంది. పేతురు యోహాను చెప్తున్నారు, అయ్యా ఈ నామాన్ని మేము ప్రకటించకుండా ఉండలేము, ఎందుకంటే ఈ నామమే మమ్మల్ని రక్షించింది. ఈ నామం దగ్గరికి వచ్చిన తర్వాత మా జీవితాలు మార్చబడ్డాయి. ఈ నామం దగ్గరికి వచ్చిన తర్వాతే మా జీవితాల్లో పరలోక స్వాస్థ్యాన్ని మేము పొందుకోగలిగాం. ఈ నామం దగ్గరికి వచ్చిన తర్వాత మాకు నిరీక్షణ కలిగింది. ఈ నామం దగ్గరికి వచ్చిన తర్వాతే మా బంధకాల నుంచి మేము విడిపించబడ్డాము, ఒకరి నుంచి తప్పించబడ్డాము. మేము ఈ రోజున చనిపోయిన పరలోక రాజ్యానికి వెళ్తాం. కాబట్టి ఈ నామాన్ని మేము ప్రకటించకుండా ఉండలేము.
ఏ నామది? ఏ నామది? యేసుక్రీస్తు వారి నామం. యేసుక్రీస్తు వారి నామం తప్ప మన జీవితాల్లో మనల్ని రక్షించే నాథుడు ఎవరు కూడా భూమి మీద ఎవరు లేరు. ఏ డబ్బులు మనం రక్షించవు, ఏ ఆస్తుపాస్తులు మనం రక్షించవు, పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్ళవు. నీ జ్ఞానము, నీ తెలివితేటలు, నీకున్న ఉద్యోగాలు, నీకున్న స్త్రీ సంపదలు ఏవి కూడా పరలోక రాజ్యానికి వెళ్ళడానికి సహాయం చేయవు. ఏ నామములు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. యేసుక్రీస్తు వారు చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు, పరలోక రాజ్యానికి ప్రవేశించలేడు. నా నామంలోనే మీరు రావాలి అన్నాడు. ఖచ్చితంగా మనం నమ్మినా నమ్మకపోయినా ఈ నామమే పరలోక రాజ్యానికి మనం తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఈరోజు మనం రక్షించబడ్డామంటే మన యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి రావడాన్ని బట్టే కదా. ఇంతకుముందు మనం అందరం విగ్రహాలలో ఉన్నామా? ఇంతకుముందు మనం లోకానుసారంగా జీవించామా? బంధకాల్లో ఉన్నామా? త్రాగుడులో పాపంలో జీవించామా? ఎవరు రక్షించారు మనల్ని? ఎవరు రక్షించారు మనల్ని? ఈ రోజున ఈ సంతోషాన్ని, సమాధానాన్ని, ఈ నిత్యత్వాన్ని, పరలోక రాజ్యాన్ని, ఈ పరలోక వారసత్వాన్ని, ఆయన కుమారులుగా ఉండే భాగ్యాన్ని ఎవరు మనకిచ్చారు? ఎవరు మనకిచ్చారు? కేవలం యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి మనం రావడాన్ని బట్టి. ప్రభువా, నీ నామములో మా జీవితాల్లో రక్షణ కార్యం జరిగించినాను అని మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చామో, యేసుక్రీస్తు వారి నామాన్ని మనం ఎప్పుడైతే ధరించుకున్నామో, ఆయన నామం కిందకి రావడానికి ఎప్పుడైతే ఇష్టపడ్డామో, మన జీవితాల్లో రక్షణ భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. పరలోకపు రాజ్య వారసులుగా దేవుడు మనల్ని తీర్చిదిద్దాడు. నా పాపాలను దేవుడు కడిగాడు, శుద్ధీకరించాడు, నన్ను ఉగ్రత నుంచి తప్పించాడు, నిత్యత్వంలోనికి వెళ్ళడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఆ పరిశుద్ధుల స్వాస్థ్యంలో ఉండే భాగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. తండ్రి దేవా అని పిలవడానికి ఏ టైం అయినా కూడా నాకు దేవుడు గొప్ప భాగ్యాన్ని, అవకాశాన్ని ఇచ్చాడు. కేవలం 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 డబ్బులు పెట్టి సంపాదించుకున్నామా? చెప్పండి, డబ్బులు పెట్టి సంపాదించుకున్నారా రక్షణ భాగ్యాన్ని? లంచాలు ఇచ్చి ఏమన్నా సంపాదించుకున్నారా? పాస్టర్ గారికి ఏమన్నా మూటలు ఏమైనా ఇచ్చి వెనకాల బాప్తిసం ఇవ్వండి అయ్య గారు, మా రక్షణ ముంచండి అయ్య గారు అన్నారా? లేదుగా. రక్షణ మారు మనసు, రక్షణ జీవితాన్ని ఈ నామంలో మనకు దేవుడు ఒక్కడే ఇస్తాడు. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ నామంలో కూడా, ఆకాశం కింద ఉన్నటువంటి ఏ నామంలో కూడా ఎక్కడ కూడా రక్షణ లేదు. రక్షణ కోసమై పాపం కాశీ నుంచి కన్యాకుమారి వరకు జనాలు తిరుగుతూ ఉన్నారు, చెప్పులు ఇప్పేసి తిరుగుతున్నారు, వస్త్రాలు మార్చుకుంటున్నారు, రకరకాలుగా పాపం పద్ధతులు చేస్తూ ఉన్నారు, ఎన్నో రకాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఉంది ఆశ, దేవుని నిజమైనటువంటి దేవుని తెలుసుకోవాలి, ఆ నిత్యత్వంలో మోక్షరాజ్యంలో ఉండాలి. కానీ నిజమైనటువంటి నామం దగ్గరికి రాలేకపోతున్నారు. దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం ఏంటంటే, గొప్ప ప్రివిలేజ్ ఏంటంటే, దేవుని నామం దగ్గరికి రావడానికి అల్పులమైన మనకు దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యం ఏంటి? ఎన్నికలేని మనకు, చదువులేనటువంటి మనకు, అనాథలైనటువంటి మనకు, అరణ్య ప్రాంతం మనకు దేవుడు గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఆ నామాన్ని మన దగ్గర తీసుకుని వచ్చాడు.
ఆ నామంలో రక్షణ సత్యాన్ని మనకు బోధించాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింప చేశాడు మన పాపాలను. యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి రావడానికి, కొద్ది మందిగా మనం కూడుకోవడానికి, ఆయన నామాన్ని స్మరించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం కదా, గొప్ప ఆశీర్వాదం కదా. చెప్పండి, ఆశీర్వాదం కదా. రక్షణ లేకపోతే ఎక్కడికి వెళ్తాం మనం? ఒకవేళ దేవుడు నీకు ఉద్యోగం ఇచ్చాడు, నీకు పిల్లలు ఇచ్చాడు, వివాహమైంది, మంచి సంపదలు ఉన్నాయి, ఇల్లు కట్టుకున్నారు, కార్లో తిరుగుతున్నారు, హెలికాప్టర్లో తిరుగుతున్నారు, అన్నీ ఉండొచ్చు కాక, కానీ రక్షణ లేకపోతే ఎక్కడికి వెళ్తారు? రక్షణ లేకపోతే ఎక్కడికి వెళ్తారు? రక్షణ లేకపోతే ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్తారు? రక్షణ లేకపోతే నరకానికి వెళ్తారు. మొట్టమొదటి మన జీవితాల్లో కావాల్సింది రక్షణే. ఆ రక్షణ యేసుక్రీస్తు వారి నామంలో మనకు దొరుకుతుంది. అందుకని పేతురు యోహాను చెప్తున్నారు, అయ్యా మరి ఎవరి వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనం రక్షణ పొందవలెను కానీ ఆకాశం కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఆకాశం కింద నామాలన్నీ కూడా మనుషులు పెట్టుకున్నవి. దేవుడు మనకిచ్చే రక్షణ యేసుక్రీస్తు వారి నామంలో దేవుడు మనకు రక్షణ భాగ్యాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. ఒకవేళ ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి రాకుండా ఉంటే, ఎవరైనా ఇంకా యేసుక్రీస్తు వారి నామాన్ని తెలుసుకోకుండా ఉంటే, ఇంకా యేసుక్రీస్తు వారిని నామంలో మీరు ప్రవేశించకుండా ఉంటే, ఈ రోజైనా యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి మీరు వస్తే దేవుడు రక్షిస్తాడు, మీ జీవితాలు మారుస్తాడు, పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తాడు, నిత్యత్వంలో ఉండే భాగ్యాన్ని ఇస్తాడు, జీవ గ్రంథంలో మీ పేరు లెక్కిస్తాడు. యేసుక్రీస్తు వారి నామం దగ్గరికి వస్తే మీ జీవితంలో మార్పు జరుగుతుంది, రక్షణ భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. రెండో మీరు చూడండి, యోహాను సువార్త 1వ అధ్యాయం, యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం చదవండి. యోహాను సువార్త.